హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 500 మరియు 1000 రూపాయల నోట్లపై RBI యొక్క కీలక ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియోని వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక పౌరులందరి కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. 2016లో నోట్ల రద్దు సమయంలో చెల్లుబాటు కోల్పోయిన 500 మరియు 1000 రూపాయల నోట్లను మార్చుకునేందుకు కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఆ సమయంలో వివిధ కారణాల వల్ల పాత నోట్లను బ్యాంకులో జమ చేయలేకపోయిన వారికి ఇది ఒక చివరి అవకాశంగా భావించవచ్చు. అయితే ఈసారి మాత్రం RBI చాలా కఠినమైన నిబంధనలను అమలు చేయనుంది. పాత నోట్లను కలిగి ఉన్న వ్యక్తులు వాటిని ఎలా పొందారో, ఏ కారణం వల్ల వారి దగ్గర ఎప్పటి వరకు ఉన్నాయో వివరించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఆ నోట్లు వారసత్వంగా రావటం, చట్టబద్ధమైన ఆస్తులతో భాగంగా ఉండటం లేదా ఇతర సమర్థనీయ కారణాలు చూపించడం అవసరం. ఇక ఈ మార్పిడి ప్రక్రియ అనేది RBI కార్యాలయాల్లో మాత్రమే జరుగుతుంది. పాత నోట్లు ఉన్నవారు అక్కడ తమ ఐడి ప్రూఫ్తో పాటు అడ్రస్ ప్రూఫ్ వంటి పత్రాలను చూపించాల్సి ఉంటుంది. ఇక వీటన్నింటినీ పరిశీలించిన తర్వాతే RBI అధికారులు నోట్లను తీసుకుంటారు. ఈ ప్రక్రియలో పారదర్శకత ఉండే విధంగా ఎలాంటి అక్రమ చర్యలు కూడా లేకుండా చర్యలు తీసుకుంటుంది RBI. అయితే నోట్ల మార్పిడి అనేది కొంతకాలం మాత్రమే అందుబాటులో ఉంటుంది. RBI నిర్దేశించిన గడువులోపే పాత నోట్లను మార్పిడి చేసుకునే వీలుంటుంది. కాబట్టి పౌరులు వెంటనే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించింది. RBI నిర్ణయం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం నల్లధన ప్రవాహాన్ని అరికట్టడంతో పాటు కరెన్సీ ప్రసరణను క్రమబద్ధీకరించడం. 2016లో నోట్ల రద్దు తర్వాత కూడా కొందరు పాత కరెన్సీని దాచిపెట్టినట్లు గుర్తించిన RBI ఈ చర్య ద్వారా వాటిని అధికారిక ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావాలని ప్రయత్నిస్తోంది. అయితే ప్రజల నుండి దీనిపై రెండు విధాలుగా స్పందనలు వస్తున్నాయి. కొందరు దీన్ని ప్రభుత్వానికి సహకరించే సానుకూల చర్యగా స్వాగతిస్తుంటే, మరికొందరు ఆలస్యంగా తీసుకున్న నిర్ణయమని అభిప్రాయపడుతున్నారు. అయినప్పటికీ కూడా చెల్లుబాటు అయ్యే కారణాలు మరియు సరైన పత్రాలు ఉన్నవారికి మాత్రమే ఈ అవకాశం లభిస్తుందని RBI స్పష్టం చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.